హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది బూడిద గుమ్మడికాయ టమాటా కర్రీ అండి. ఇదిగోండి, బూడిద గుమ్మడికాయ ఒక చిన్న సైజు కాయ మొత్తం వేసాను. దాదాపు కిలో పైన ఉంటుంది ఆ కాయ చూస్తే. లేతగా ఉంది బాగా. ఇది దాంట్లోకి ఐదు టమాటాలు సన్నగా తరిగి, ఇది దీంట్లోకి పోపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ, కరివేపాకు, మిరపకాయ. దీంట్లోకి అల్లం పచ్చిమిరపకాయ వేయాలండి. పచ్చిమిరపకాయ, పల్లీ పొడి వేయించి పొడి కొట్టుకున్న పల్లీల పొడి అండి. పొట్టు తీసేసా కూడా. పసుపు, ఉప్పు అండి. నూనె వేసాను, నూనె కాయింది. ఇది బూడిద గుమ్మడికాయ ఈ మధ్య అసలు రసాలు తీసుకొని తాగి అన్నీ బాగానే ఉంది అంటున్నారు. బూడిద గుమ్మడికాయ ఆరోగ్యంగా మంచి కూర కదా, అందుకని చేస్తున్నాను. ఇది వేయగానే దీంట్లోనే అల్లం పచ్చిమిరపకాయ కొంచెం వేయించుకొని అప్పుడు వేసుకోవాలండి. అల్లం పచ్చిమిరపకాయతోనే బాగుంటుంది కారం కన్నా. ఈ మిరపకాయలు కూడా కరుగు కొరుక్కొని తినచ్చు, అందుకని బాగానే వేగాలి మిరపకాయ అండి. వేగింది. దీంట్లోకి అల్లం పచ్చిమిరపకాయ వేస్తున్నాను. వేగాలండి కొంచెం. అయితే ఆ వాసన చాలా బాగుంటుంది, ఏదో మసాలా కర్రీ లాగా అలా బాగుంటుంది కూర. ఇప్పుడు దీంట్లోకి ఇవన్నీ కలిపింది వేసుకోవాలి. ఒకసారి కలిపి చూపిస్తాను మీకు. ఉప్పు పసుపు కొంచెం మళ్ళీ కొడుకు రోజు వచ్చిన తర్వాత చూ వేస్తానండి. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత సన్నగా మగ్గి మధ్య మధ్య తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి, రెండు నీళ్ళు ఎంత వచ్చినాయో. ఇట్లా సన్నగా దొరుకున్నా బాగానే ఉంటుంది కూర. ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసుకుందాం. చూసేసుకోండి, తీయ కూరలా ఉంటుంది కదా ఇది. పసుపు, ఇంకా నీళ్ళు వచ్చేస్తాయి. ఇదిగోండి ఉడికిపోయింది. కానీ నీళ్ళు ఉంటాయి కదండి, కంపల్సరీగా ఉంటాయి. ఇవన్నీ ఉడికిపోయినాయి, అడుగంటిపోతుంది. నీళ్ళు ఉన్నా కూడా అడుగంటుతుందండి. ఇదిగోండి, దీంట్లో పల్లి పొడేస్తున్నాను. ఈ మూత పెట్టుకోవద్దండి. మూత పెట్టుకోకుండా అంతేనండి, కొంచెం కొత్తిమీర వేసాను. ఇలా టూ మినిట్స్ ఉంచామనుకోండి, ఇది మనం పల్లి పొడి వేసాం కదా, దాని వల్ల నీళ్ళు ఇంకిపోతాయండి. అంతేనండి. బూడిద గుమ్మడికాయ టమాటా వేసి కూర అండి. ట్రై చేయండి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కూర. పెద్దవాళ్ళు కూడా తింటే చాలా బాగుంటుంది. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.